నమస్తే అండి, నేను రజా. ఏబిఎన్ ఎందుకు షుగర్ ఆపుకోలేకపోతుంది? రాధాకృష్ణ ఏంటి రాజకీయం? ఒక సాక్షి చేసిందో లేకపోతే TV9 చేసిందో ఇంకేదైనా ఛానల్ చేసిందంటే దాంట్లో ఒక అర్థం ఉంది. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటనేది ప్రతి ఒక్కడికి తెలుసు. కానీ ABN channel, ABN Radhakrishna intention ఏంటి? టీడీపీ జనసేన పొత్తు పోగొట్టాలనే, టీడీపీ మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓడించాలనే, ఇదే అంటూ ఈరోజు kalyan dileep మాట్లాడిన మాటల తర్వాత స్పష్టంగా అయితే క్లియర్ గా అయితే అర్థమవుతున్న పరిస్థితి. ఎందుకు ఈరోజు kalyan dileep అంతలా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది? మీరు చూడండి, ఒక 15-20 వీడియోలు అంతకుముందు మా హాస్యన్ రాజేష్ తర్వాత ఈ రోజు అతను ట్రిప్ అయ్యాడు. abn radha krishna విషయంలోనే మళ్ళీ మాట్లాడడం అయితే జరిగింది. ఎందుకు మాట్లాడేలా చేశారు? జనసేన పార్టీకి 28 సీట్లు వస్తాయా, 30 సీట్లు వస్తాయా, 10 వస్తాయా, 25 వస్తాయా అనేది వస్తే చంద్రబాబు నాయుడు లేకపోతే pawan kalyan ఇద్దరు బయటకు వచ్చి, యా pawan kalyan నీకు నేను 30 ఇస్తున్నాను లేకపోతే 50 ఇస్తున్నాను, లేదంటే చంద్రబాబు నాయుడు నువ్వు 30, 150 తీసుకో లేకపోతే 140 తీసుకో, ఏదో ఒకటి మాట్లాడుకుంటారుగా. మాట్లాడుకుని వచ్చి బయటకు వచ్చి చెప్తారుగా, ప్రెస్ మీట్ పెడతారుగా. అప్పుడు దాకా కూడా ఆపలేకపోతే ఈరోజు రాధాకృష్ణ పరిస్థితి అదే. ఏమవుతున్నాడా? కేవలం జనసేన పార్టీ కార్యకర్తల్ని టార్గెట్ చేసే విధంగా, రెచ్చగొట్టే విధంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు టార్గెట్ చేయాలి? ఎందుకు రెచ్చగొట్టాలి? నాయకుడు ఉన్నాడు, pawan kalyan మాట జనసేన పార్టీ కార్యకర్తలు జవ దాటరు, బయటకు వస్తాడు, మాట్లాడతాడు, ఇదిరా బాబు అని చెప్పేసి ప్రతి కార్యకర్తకి అర్థమయ్యే భాషలో చెప్తాడు. చెప్పిన తర్వాత అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకున్న వాళ్ళు పక్కకు పోతారు. అల్టిమేట్ గా abn radha krishna కాదు కదా చెప్పాల్సిందే, చెప్తే pawan kalyan లేదా చంద్రబాబు నాయుడు చెప్పాలి. కానీ జనసేన పార్టీకి 30 సీట్లు వస్తాయంట, 20 సీట్లు ఇస్తారని చంద్రబాబు ఇద్దరి మధ్య దోబూచులు ఆడుతుందంట. ఏమి పొత్తు బ్రేక్ చేసేయాలనే, చంద్రబాబు నాయుడు మళ్ళీ నిన్న ముంచాలనే? మొన్నటికి మొన్న జైలుకు పోతే ఒక్క టీడీపీ నాయకుడు కూడా బయటకు వచ్చి రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. పాప నారా లోకేష్ ఒక్కడే ఆ యువగళం పాదయాత్ర ఆపేస్తే నారా లోకేష్ ఆయన భార్య రోడ్ల మీద తిరిగితే, నారా లోకేష్ వచ్చేసి డైరెక్ట్ గా ఢిల్లీకి పోయి మంత్రాలు చేసుకున్నటువంటి పరిస్థితి. ఆయనకి బెయిల్ రాకపోతే 40 ఏళ్ల ఎక్స్పీరియన్స్, రాష్ట్రాన్ని 14 ఏళ్ల పాటు పాలించాడు, ఓ 10-15 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆయనకున్నటువంటి ఎక్స్పీరియన్స్, ఆయన కింద ఎమ్మెల్యేలు, క్యాడర్ భయంకరమైన స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తే ఒక 50-60 రోజులు జైల్లో ఉంటే ఏ ఒక్క టీడీపీ లీడర్ కూడా బయటకు రాలా, ఏ రాధాకృష్ణ ఏం చేయలేకపోయాడు. చివరాఖరికి pawan kalyan ఢిల్లీ వెళ్తే గానీ పని అయిందని చెప్పేసి గుసగుసలో. మరి pawan kalyan ఢిల్లీ వెళ్లకుండానే పనులు జరిగినాయా? లేదు. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కదా. అందుకే కదా ఇప్పుడు ఏం జరుగుతుంది రాజకీయం, అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తున్నారు మరి పవన్ కళ్యాణ్కి? ఎవరి అండ లేని రోజు ఉక్కిరి బిక్కిరి అవుతున్న సమయంలో pawan kalyan వాడి వ్యక్తి బయటకు వచ్చాడు. మీరు షుగర్ కొంచెం కొంతకాలం ఆపుకోండి, జనసేన పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టబాకండి. ఎందుకు రెచ్చగొట్టుడు? కామ్గా 10 మందిని మోటివ్ చేసి పార్టీ వైపు తిప్పి 10 మంది 10 ఓట్లు వేయించేటటువంటి వ్యక్తి kalyan dileep. అలాంటి వాడి చేతిలో ఎందుకు పద్దాగడ పదే పదే ఇంత దుర్భరమైన ఎందుకు ఇది? అయిపోనండి, ఎలక్షన్స్ అవనండి, మీకున్న కడుపులో మంటంతా అప్పుడు తీర్చుకోవచ్చు. pawan kalyan గురించి గెలిచేసిన తర్వాత మళ్ళీ టీడీపీకి ఒక కొత్త ఉత్సాహం అయితే వచ్చింది కదా, అప్పుడు తీర్చుకోండి తేట.
అప్పుడు ఆ తర్వాత కలిసి ఉండాలా, ఇడిపోవాలా, లేకపోతే ఇంకేదైపోవాలి? రానియండి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని బయటకు వచ్చి, అయ్యా ఇన్ని సీట్లలో పోటీ చేస్తున్నాం, ఆ జనసేన పార్టీ తరఫు నుంచి ఇది ఎంతమంది ఉంటారు, టీడీపీ పార్టీ తరఫు నుంచి ఇది ఎంతమంది ఉంటారు, కాబట్టి మీరు కూడా సిద్ధం అవ్వండి అని చెప్పేసి చెప్పనియండి. ఆ తర్వాత కొట్టు ఊదర కొట్టు, జనసేనకి ఇన్నే వచ్చినాయి, టీడీపీకి అన్నే వచ్చినాయి, ఓటుకు ఊదర కొట్టు ఎవడొద్దన్నాడు అనేది సాటి జన సైనికుల యొక్క మాటలో. ఏబిఎన్ కొన్ని కొన్ని మీకు చెప్పేంత స్థాయి అయితే కాదులే, కానీ మరి ఇంత దిక్కుమాలిన దౌర్భాగ్యమైన కామెంటరీలతో కూడినటువంటి వీడియోలు ఎందుకనేదే ఇక్కడ చర్చ.